పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి మీరు? నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలి నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మీ అందరి కోసం వర్షాలు బాగా పడుతున్నాయండి. ఇంకా 4 రోజుల దాకా అల్పపీడనం అని చెబుతున్నారు. ఎలా ఉంటుందో అసలు తెరిపే లేదు. ఓ వర్షం కురిసేస్తోంది బయట. అదే టైంలో ఇప్పుడు చక్కగా మన ఆరోగ్యకరమైన ఒక స్నాక్, టీ టైం స్నాక్, అది మీకు అన్నీ ఇంట్లోనే ఉంటాయండి. ఏమీ కూడా బయట తెచ్చుకోవాల్సిన పని ఉండదని నేను అనుకుంటున్నాను. అది చాలా బాగుంటుంది. మీరు అందరూ కూడా చేసుకుందరు. కానీ దానికి ఏం కావాలో చూపెడతాను రండి. అది ఏంటంటే చాలా ఆరోగ్యకరంగా, ఇదిగోనండి గోధుమ పిండి, మైదా పిండి కాదు గోధుమ పిండి. ఇదిగో ఉప్మా రవ్వ అండి, ఇది కొద్దిగా. ఇది ఎంత తీసుకున్నానో ఇది కూడా అంతే. తర్వాత ఇదిగో 4 పెసరబద్దలు నానబెట్టి పెట్టాను. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం 3 ఆరోగ్యమే. ఇదిగో జీలకర్ర, ఇదిగో పల్లీలు. ఈ పల్లీల్ని ఒక్కసారి, ఇదిగో కొత్తిమీర అండి. ఈ పల్లీని ఒక్కసారి వేడి చేయటమే, అస్సలు వేయించక్కర్లే. వేడి చేసి దీన్ని మనం కచ్చాబచ్చాగా పట్టుకోవాలి. మీకు అన్నీ ఎలా చేస్తానో అన్నీ కూడా ఇదిగోనండి, ఉప్పు అన్నీ కూడా, జీలకర్ర అన్నీ ఇక్కడ పెట్టాను. ఈ పల్లీలు ముందర వేయించి మనం కచ్చాబచ్చాగా పడతాను. ప్రాసెస్ అంతా చూపెడతాను, వీడియోలోకి వెళదాం రండి. ఇదిగోనండి స్టవ్ వెలిగిస్తున్నాను. ముందర స్టవ్ వెలిగించాక ఫస్ట్ ఇదిగో మనం ఈ పల్లీని కచ్చాబచ్చాగా కొంచెం వేడి చేస్తే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. కాస్త వేడి చేస్తే అంటే కమ్మదనానికంటే. ఇప్పుడు మనం వర్షాకాలంలోనూ ఎక్కువ టీ టైంలోనూ ఏం చేస్తారు, ఉల్లి పకోడీ, అల్లం పకోడీ అన్నీ శనగపిండితోటి అలా అలా ఏవో చేసుకుంటాం. ఇప్పుడు శనగపిండితోటి అందరూ కూడా గ్యాస్ వస్తుంది, లేకపోతే పడటం లేదు, మేము తినం అలా ఇలాగా అంటున్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా తినచ్చు మనం. పెద్దవాళ్ళు కూడా చాలా బాగా మెత్త మెత్తగా తింటారండి. మనం ఈ రోజుల్లో పెద్దవాళ్ళనే దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళంత బతుకు మనం బతకాలండి. చివరిదాకా కూడా వాళ్ళు బతికినంత బతుకు మనం బతకాలి. అందుకని ఏంటంటే ముందర పిల్లల కన్నా కూడా పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకోండి అమ్మా. పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకుని చక్కటి వంటలు చేసి వాళ్ళకి, వాళ్ళు కూడా అనుభవంతో ఉన్న వాళ్ళే అవుతారు. ఏ వంటలు చేసుకుని అన్నీ చేసి ఇంట్లో తిన్నవాళ్ళే అవుతారు. ఇప్పుడు మన దాకా వచ్చారంటే మనం ఆ అనుభవాన్ని పాడు చేయకుండా జాగ్రత్తగా మనం వాళ్ళకి అంటే చూపెట్టమని చెబుతున్నానండి, ఏమనుకోకండి, నా అనుభవం ప్రకారం చెబుతున్నాను. అయితే ఇది మెత్త మెత్తగా వాళ్ళు కూడా తింటారండి. ఇదిగో ఇవన్నీ ఎర్రగా ఎర్రగా కూడా అక్కర్లేదండి, కొద్దిగా వేగానా లేదా అన్నట్టుగా వేడి చేసేసి ఇలాగా వేగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇదిగో దీంట్లోకి బౌల్లోను ఇదిగోనండి ఈ పిండ్లు రెండు పోద్దాం, అది వేడెక్కే లోపల. ఇదిగో గోధుమ పిండి అండి, అదే కొలతతోటి ఇదిగో ఉప్మా రవ్వ. మన దగ్గర ఉన్నవేనండి అన్నీని, ఏవి కూడా ఇది చేసేవి కాదు. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లోనూ కొద్దిగా ఆయిల్, అదిగో అలా ఆయిల్ వేసి కలుపుకుందాం. ఇవి రెండు కూడా ఆరోగ్యకరమైనవేనండి, మనకేం భయం లేనివి, చక్కగా తినచ్చు. ఇదిగో ఇలా కలుపుకున్నాక అప్పుడు ఏం చెయ్యాలంటే ఇదిగో దీనికి సరిపడా ఇదిగోనండి ఉల్లిపాయ మనం దీంట్లో వేసుకుని ఉల్లిపాయ మీకు ఇదిగో ఇలాగా ఇవి వేయించాక చూస్తానండి. మళ్ళీ మాడిపోయి అనుకోండి బాగోదు టేస్ట్. మళ్ళీ మీకు ఇవి వేగాక ఇది పొడం పట్టాక మీకు మళ్ళీ చూపెడతానండి. ఇదిగో వేరుశనగ పప్పు చూసారా, ఇలా కచ్చా బచ్చాగా ఆడాను. అయితే ఇప్పుడు మనం చేయవలసిన పని అలాను ఇదిగోనండి, అది కలిపిన నూక పిండిని ఇందులోకి ఎత్తాను ఊరికే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఉల్లిపాయ, ఇదిగో పచ్చిమిరపకాయలు, అల్లం కూరేనండి, చక్కగా పంటి కింద పడుతుంటే చాలా బాగుంటుంది. ఇదిగో జీలకర్ర, జీలకర్ర వేసాక దానికి సరిపడా ఇది కూడాను ఉందని చూపెడతా. ఇదిగో ఉప్పు, దానికి సరిపడ ఉప్పు వేసేసి ఏం చెయ్యాలంటేను చక్కగా దీన్ని నలిపేయాలి. అలాగే నలిపేశారనుకోండి ఆ ఉల్లిపాయలోంచి నీరు వస్తుంది. ఆ నీరు వచ్చాక బాగాను ఇదిగో అది ఇదిగో ఇలా పోసాక అప్పుడు ఏం చేయాలంటే ఇదిగో వేరుశనగపప్పు వేసేయాలి. వేరుశనగపప్పు తర్వాత ఇదిగోనండి పెసరపప్పు, చాలా బాగుంటుంది. వేగి పంటి కింద పడుతుంటే భలే బాగుంటుందండి ఇది. ఇలాగా ఇలా వేసుకుని ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుని వీటన్నింటితోటి కలిపి ఎంత వాటర్ వస్తుందో చూసి అప్పుడు మనం ఈ పిండి కూడా పోసి పిసిగాక అప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. ముందర చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో. ఇదిగో అప్పుడు ఈ రెండు పిండ్లు కలిపాం కదా, మైదాను గోధుమ పిండిని, మైదా అంటాను సారీ, ఉప్మా రవ్వను గోధుమ పిండిని అదిగో అలా కలిపేసాం కదా. ఈ రెండింటిని ఇదిగో ఇలా గుచ్చెత్తి ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోయాలన్నమాట. నీళ్లు పోసి కలిపాక నేను చూపెడతాను మళ్ళీ.
ఇదిగోనండి, ఇలా పిసికాను. ఈ మాత్రం నీళ్లు పోయకుండానే ఇలా దగ్గరికి వచ్చేసింది. అంచేత దీంట్లోనూ గోధుమ రవ్వ ఉంది కదండి, గోధుమ రవ్వ ఉన్న మూలాని ఇదిగో కొంచెం పోసి ఇలా అట్టే పెడితే చాలా వేరుశనగ గింజలు వేయటం వల్ల అయితే ఇంకోటి ఏదో చాలా కమ్మగా ఉంటాయండి. మీరే చూస్తారు, పైన చక్కగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి పెట్టిందండి నాకు ఒకసారి. పెడితే అప్పుడు అడిగానమ్మా అంటే ఇలా చెప్పింది నాకు. అయితే నేను అప్పట్లో 2-3 సార్లు ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మీకు కూడా చూపెడదామని చెప్పి చెప్తాను అనమాట అండి. ఇదిగో ఇలా పిసిగేసి ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసామనుకోండి, లోపల మనది ఉప్మా రవ్వ ఉంది కదా, అది నానుతుంది. నానాక మనం వేసుకోవచ్చు. ఈ లోపల నేను నూనె పెడతాను. ఇదిగోనండి, పిండి ఎలాగ చక్కగా నానింది చూసారా. ఈ నానిన పిండిని ఇలాగా మనం ఏ రకంగా వడల్లా వేసుకోవచ్చు, గుండ్రగా వేసుకోవచ్చు, ఎలా పడితే అలా వేసుకోవచ్చు. అదిగో నూనె కాగింది చూడండి. అలాగా అదిగో ఒకే సైజులోను చెయ్యండి, అందంగా ఉంటాయి చక్కగా. అన్నీ అన్ని సైజులు అనుకోండి బాగు. ఇదిగో నేను ఒక 4 చేసి ఇక్కడ పెట్టాను. మీడియంలోనే ఉడుకుతాం, మీడియంలో కాలిస్తేనే బాగుంటాయి. ఇది ఇలాగా మీకు మూకుడు పట్టినన్ని అలా వేసుకుని చాలా కమ్మగా ఉంటాయండి ఇవి. ఎందుకంటే దీంట్లో అన్నీ కూడా బలవర్ధకమైనవే ఉన్నాయి. ఏంటంటే గోధుమ పిండి బలం, వేరుశనగ పప్పు బలం, ఇంకా ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయ ఇవన్నీ మామూలే అనుకోండి. ఇదిగో మీడియంలో పెడతాను స్టవ్. చక్కగా ఒకే సైజులో అన్నీ కూడా ఒకే సైజులో అయితే అందంగా వస్తాయన్నమాట. అదిగో అలాగే దీన్ని వడ కింద కూడా వేసుకోవచ్చండి. వడ వేసుకోవచ్చు, మామూలుగా అన్ని రకాలుగాను వేసుకోవచ్చు, పకోడీల్లా వేసుకోవచ్చు అన్నీ. నేను ఏంటంటే గుండ్రగా వేస్తే బాగుంటాయని నేను ఇలా వేస్తున్నాను అన్నమాట. ఇదిగో అలా వాయికి అన్ని వేసుకుని మళ్ళీ ఉండల్లా తయారు చేసుకుని మళ్ళీ చేద్దరు కానీ. ఇదిగో చూడండి ఎలా వేగుతున్నాయోను చక్కగాను, చాలా బాగుంటాయి ఇవి. ఇవన్నీ కూడా పకోడీలు మాకు గ్యాసు మేము తినము అన్న వాళ్ళందరికీ కూడా ఇదే పిండి వంట అండి. చక్కగా 4:30 5 టైంలోను ఇలాంటివి వేసుకుని చక్కగా వేడివేడి ఫిల్టర్ కాఫీ పెట్టుకుని ఒక్కొక్కటి ఇది తింటూ కాఫీ తాగితే ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఒక్కసారి నేను చెప్పటం కాదు, మీరు ట్రై చేద్దరు కానీ చాలా బాగుంటాయండి ఇవి. మీకు ఏంటంటే దీంట్లో శనగపిండి లేదు కాబట్టి ఎవరికి గ్యాస్ అనేది రాదు.
చాలా బాగుంటాయి. ఇవేమో బలంగా కూడా ఉంటాయి. ఇన్నిసార్లు చెబుతున్నానని మీరు ఏమనుకోకండి. అయితే ఇది ఏంటంటే అందరికీ నాకు నచ్చింది, నాలో కంటెంట్ మీ అందరికీ తెలియాలని ఒక తాపత్రయంతో చెప్తానండి. మనలో కంటెంట్ చెప్పాలి, మన టాలెంట్ చూపెట్టాలి, ఎదటి వాళ్ళు కూడా నేర్చుకోవాలి అనేది. కానీ నా వీడియోలోను ఇంక నేను ఇలా చేశాను, ఇలా ఊరెళ్ళాను, ఇలా తిన్నాను, అలా ఉన్నాను అనేది ఏది ఉండదండి. మీకు ఎంతసేపు కాన్సన్ట్రేషన్గా ఏం చేస్తున్నాను, నేను ఏం చేస్తున్నాను, ఈ పిండి వంట ఎలా పరిచయం చేయాలి, వాళ్ళు ఎలా తొందరగా సింపుల్గా నేర్చుకోవాలి అన్నదే నా ఊహ. నేను అదే ఊహతో నేను చేస్తున్నాను మీకు. ఇదిగో చూడండి, ఇదిగో ఈ కలర్లో తీసేయాలి. చూడండి, గోల్డ్ కలర్లో చక్కగా వచ్చాయి. ఇదిగో అలా తీసేయాలి. ఒకే సైజులో చూసారా, ఇలా చేసుకుంటే అందంగా ఉంటాయి. అదిగో టీ టైమ్ స్నాక్స్ అండి ఇవి, చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి. ఇలా మీడియంలో పెట్టి వేయించుకోండి. మళ్ళీ ఇంకా అన్నీ చేశాక మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి ఈ ఉండలన్నీ కూడా చూసారా. మీకు వాయికి వాయికి ఎప్పుడూ కూడా నూనె హీట్లో ఉండాలి. హీట్లో ఉంటేనే ఏదైనా బాగా పిండి వంట అందంగా కనపడుతుంది. అందుకని నేను ఇదిగో ఆ నూనె అయితే ఆ వాయి తీసేసి ఈ నూనె వేడెక్కే లోపల ఈ ఉండలన్నీ ఒక సైజులో తయారు చేసుకున్నాను. అదిగో అదిగో అదిగోండి. ఈ పెసరపప్పుతోటి చక్కగా ఈ వేరుశనగ దాంతో వేరుశనగ కూడా పౌడర్ చేసి కొద్దిగా కచ్చాబచ్చాగా వేసాం కదండి, అవి కూడా నోటికి తగులుతూ ఉంటే ఎంత బాగుంటాయో. అందుకని ఈ మీరు వీలైతే శనగపప్పు బద్దలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పెసరపప్పే వేసాను. కావాలంటే శనగపప్పు బద్దలు ఇది స్కిప్ చేసి అది వేసుకోండి. మళ్ళీ ఇవన్నీ కూడా ఇలా చేయించి మళ్ళీ గోల్డ్ కలర్లో వేయించి మీకు చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం ఎంతో ఆరోగ్యకరమైన టీ టైము స్నాక్స్. చక్కగా ఇలా ఊరు వాన పడుతుందండి, ఎలా పడుతుందో చూడండి. ఈ వానలో కనుక మీరు ఇంట్లో చక్కగా వేడి వేడిగా ఇలా చేసి, నేను చేసి చెప్పినట్టుగా చేసి మీ పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెడితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తారోనండి. ఒక్కొక్కరు తింటూ చక్కగా ఒక్కొక్క జిప్పు మనం కాఫీ తాగుతూ ఉంటే ఫిల్టర్ కాఫీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. మీరు కూడా నేను చెప్పిన రీతిలో చక్కగా ఈ ఆరోగ్యకరమైన టీ టైం స్నాక్స్ తయారు చేసి ఇలా చూసారా, ముట్టుకుంటే ఇలా అదిగో ఎలా విడిపోతున్నాయి, ఎంత బాగున్నాయో, గుల్లగా వచ్చాయి. అదిగో చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. మీరు కూడా ఇవి చేసుకుని చక్కగా మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టి ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.